చెప్పి భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త ఏంటంటే ద నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ కాదు ఆయన పేరు, నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. ఆయనకి ఆయన వయసే ఆయనకి సమస్యగా మారింది ఇప్పుడు. అదే ఏ పార్టీ అయితే ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి చేశారో అదే పార్టీ అదే వ్యక్తులు ఇప్పుడు దిగిపోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాల కంటా ఎక్కువ వయసులో రాజకీయం చేయకూడదు, రాజకీయాల్లో పదవులు ఉండకూడదు, కాబట్టి వెంటనే దిగిపోవాలి అని ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు చెప్తున్నారు, భగవత్ చెప్తున్నారు. అంతకుముందు శివసేన అధ్యక్షుడు చెప్తున్నాడు, మోడీ గారు ఇప్పటికే రేపు రానున్న సెప్టెంబర్ పదిహేనుకి పదిహేడుకి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిపోతాయి, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మోడీ గారు ఇంకా ప్రధానమంత్రిగా పనిచేయడానికి వీలు లేదు, కుదరదు అంటున్నారు. మరి వాళ్ళేమో కొంతమంది మోడీ అనుక అనువా అనుసారులు ఏమంటున్నారంటే, మరి వాజ్పేయి చేశారు కదా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఎనభై సంవత్సరాల వరకు, మరి అప్పుడు ఎందుకు పట్టించుకోలేదు, ఇప్పుడు మరి ఎందుకు పట్టించుకుంటున్నారు అంటారు. ఆ రోజున మరి ఎంతోమంది అద్వానీని కానీ లేకపోతే ఇంకా చ వెంకయ్య నాయుడిని కానీ వీళ్ళందరినీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిపోయిందని చెప్పి రాష్ట్ర పార్టీ నుండి ఎటువంటి పదవులు కూడా లేకుండా దింపేశారు. మరి ఇప్పుడు ఎందుకు మోడీ మీద అంత ప్రేమ చూపిస్తున్నారు, సవితి తల్లి ప్రేమ అనేది కొంతమంది అంటున్నారు. కొంతమంది వాళ్ళ పార్టీలోనే ఆయనకి వ్యతిరేకత ఉంది, ఇంకా ఈయనేం చేస్తాడు, ఇప్పుడు ఎమ్మ వెంటనే మోడీ గారిని దిగిపోవాలి, ఈ సమ ఈ సంవత్సరం సెప్టెంబర్ లోపు దిగిపోయి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అంటున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.